ఈ ఆసనకు సావాలా, పిల్లలు రోగాలు వచ్చి సచ్చింది కాక ఈ ఆసనకు సావాలా మేము.
గిట్ల గిట్ల అంటే మా బాధలు మేము పడుతున్నాం. తెల్లా పొద్దున దోమలకైతే నిద్ర పడతలేదు మా కంటికి.
ఊరెవ్వరు పట్టించుకుంటలేరు, మాకెరకలేదు అంటుండు సాపు. మరి చేసిన ఆయనను కూడా నేను చేసే కాడికి చేసినమ్మా, మీరు అప్పుడేం పీకిండ్రు అంటుండు.
Welcome to Politikos. ఈరోజు మనం మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా ponnala గ్రామంలో ఉన్నాము. ఇక్కడ drainage సమస్య ఉందని స్థానికులు చెప్తున్నారు. ఈ సమస్య ఏ విధంగా ఉందో ఒకసారి మనం తెలుసుకుందాం.
నెల కొలిగే మాకు బాధలు అవుతున్నాయి సారు. మేము ఈ ఊరోళ్ళకి చెప్తే ఎవరు పట్టించుకుంటలేరు, మాకు తెలియదు మాకు తెలియదు అంటుర్రు. ఈ మురికిలో మేము చావాలన్నా, చిన్నోళ్ళు పెద్దలు ఎట్లా కావాలి? మోరీలు తీసేటోళ్ళు కూడా పొక్కలకు దిగి కూడా తీస్తున్నారు, వాళ్ళ నుంచి అయితలేదు ఆడళ్ళ నుంచి. మరి ఎట్లా కావాలి, మేము చావాలా బతకాలా? ఈ ఊరు ఎవరు పట్టించుకుంటలేరు, మాకెరకలేదు అంటుండు సాపు. మరి చేసిన ఆయనను కూడా నేను చేసే కాడికి చేసినమ్మా, మీరు అప్పుడేం పీకిండ్రు అంటుండు. అప్పుడేం చేయాలి మేము? ఆడి ముండలం ఏం చేయాలి? మొగళ్ళు ఉంటారా ఎప్పటికీ? పడిసస్తాము
రావాలంటే బండి మీద కానీ కూరగాయలను తీసుకొస్తున్నాం,
పడిసస్తాము. ఎవరు ఇరగబడతారు, ఎవరు లేబడతారు? ఆగ ముసలిది, ఒక ఇంటి ముసలిది పడితే వాళ్ళ అల్లుడు తీసుకొని పోయిండు, వాళ్ళ అల్లుడే సేవకిరి చేస్తున్నాడు. మేము పడితే మా కొడుకులు లేరు, పిల్లలు లేరు, ఎట్లా బతకాలి మేము? కింద పడితే ఎవరు చేయాలి మాకు? ఈ వాసనకు సావాలా, ఈ ఆసనకు సావాలా?
ఈ వాసన రోగాలు నొప్పులు ఏం రావా?
పిల్లలు రోగాలు వచ్చి సచ్చింది కాక ఈ ఆసనకు సావాలా? మేము మునిగిపోతున్నాము, పిక్కల మట్టి వస్తున్నాయి నీళ్ళు. ఎట్లా చేస్తారో చెయ్యరు సారు. మా ఊరోళ్ళు అయితే పట్టించుకుంటలేరు సారు.
మేము ponnala నుండి ponnala కాడ మాట్లాడుతున్నాము. ఇగో మోరి ఇట్లుందని వాళ్ళకు చైర్మన్ల ఖాళీలకు సర్పంచ్ల ఖాళీలకు చెప్తే సర్పంచులు మాకు అవసరం లేదని అన్నారు. ఈయన మోరీలు తీసుకోవడానికి జగన్ అంటే ఆయనకు కూడా చెప్పినాము, ఆయన సంబంధం లేదని పోయిండు. నిన్న మా ఆయన ఫోన్ చేసిండు సెక్రటరీకి ఫోన్ చేసి అడిగితే ఇట్లా 15 రోజులు అవుతుంది మేము ఇట్లా చెప్తున్నాము, మీరు వస్తలేరు చేస్తలేరు అని మా ఆయన ఫోన్ చేసిండు. చేస్తే మా ఆయనతోటే గొడవ పడ్డాడు. గొడవ పడితే ఎట్లా ఇంకా అట్లే ఉంటారు మీరు, అట్లే ఉంటారు ఇట్లా ఉంటారు అని మా ఆయన గట్టిగా మాట్లాడేసరికి ఏమన్నాడు, ఏం చేసుకుంటారు చేసుకోరు, ఏమైనా చేసుకోరు, ఏమైనా విక్కుడే విక్కరు, ఏమైనా చేసుకోరు పోర్రి అని అన్నాడు. పైపులు వేసేటప్పుడు మీకు తెలియదా, మీకు తెలివి లేవా, ఏడో జాలేసుకోమన్న కాడ పోయి అడగకుండా మమ్మల్ని అడుగుతుర్రు అంటుండు.
ఆ శంకరప్ప నేను ఆ మున్సిపాలిటీలు కలిసి 2 సార్లు జమ అయితే 2 సార్లు తీసేసిన. తీసినా కానీ మళ్ళీ అలా ఉసుకే తట్టి పోతలేదు. పోక నేను ఎన్నిసార్లు చెప్తుంటే ఇట్లనే పోతున్నాము, అందరం ఇట్లనే పోతున్నాం. కానీ ఎవ్వరు దాని గురించి ఎవరు పట్టించుకోవట్లేరు. ఇట్లా వస్తురు పోతురు. దాంట్లో ఏమైనా పెడితే అక్కడికించి మీదికించి ఏం రాకుండా చూస్తే ఏమన్నా ఇలా కచరా రాదు. మొత్తం ఇంట్లో వచ్చి ఇండ్లు మొత్తం ఖరాబ్ అయిపోతున్నాయి. మొత్తం మేము రావాలంటే మా పిల్లలకి ఇట్లా చిన్న చిన్న పిల్లలు రావాలంటే అవి ఆడ దించిపోతున్నారు బండి మీద. ఇటుకని ఎట్లా నడుచుకుంటూ వస్తారు సార్? మోకాళ్ళు ఇట్లా ఇంత మట్టుకు వస్తున్నాయి, నడుచుకుంటూ వస్తే ఆడ దించేసి వాళ్ళు స్కూల్కి పోతుర్రు. మేము పరిస్థితి ఏంది మాకు ఇప్పుడు? ఎవరిని అడిగినా మాకు తెలియదు మాకు తెలియదు మాకు తెలియదు అని అంటారు. మాకు పట్టి పర్వాలేదు నాటు చేస్తున్నారు మా ఊర్రే. ఇంత అధ్వానం అయితే ఏ బస్తీలో లేదు.
మాకు మంచిగా ఉంటుందా ఉండదా? మేమన్నా ఇల్లు ఇడిచిపెట్టిపోమంటే ఇల్లు ఇడిచిపెట్టిపోతాం. మాకు ఈ పరిస్థితి ఎందుకు ఇది? ఆడ మేకలు పెట్టిర్రు, ఆ మేకలతోటి తెలందాకా మాకు మేకలతోటి వర్రి వర్రి మాకు కూడా ఇది అవుతున్నాయి. ఆ మేకలతోటి నిద్ర పడతలేదు, ఏం పడతలేదు. మాకు ఇది మంచిగా చేస్తారా చేయరా ఎందుకు మీకు చెప్పురు. ఇక
నా పేరు నరసింహ, మర్యాల నరసింహ నా పేరు. నేను ఇంతకుముందు కూడా గ్రామ పంచాయతీలో డ్యూటీ చేసినప్పుడు ఇంత ఇబ్బంది లేకుండే. అప్పుడు మోరీలు ఉండే, మామూలుగా మంచిగా నీళ్ళు వెళ్ళిపోయినాయి.
మోరీలుండే, మోరీలు తీసుకుని పోయి ఆడోళ్ళు తీరాది.
ఆ మోరీలు ఉండే, నీళ్ళు మంచిగా వెళ్ళిపోయినాయి, అంత అయిపోయింది. అటు తర్వాత అండర్ గ్రౌండ్ చేసేసారు. అండర్ గ్రౌండ్ చేసినాక ఏమైందంటే ఆ పైప్ లైన్ తీస్తే అయినా సరిగ్గా వేయలే లైన్లు. ఆ లైన్ ఏమో అన్ని చిన్న పైపులు వేసారు, ఇంత సైజు పైపులే.
చిన్న పైపులు వేసిరు, అది చిన్న పైపులు వేసిర్రు. ఆ చిన్న పైపులలో ఉసుకనే తడుతుంది,
అయితే మళ్ళీ ఇక్కడి నుంచి పోయినాయి చిన్న పైపులే, అక్కడి నుంచి పోయినాయి చిన్న పైపులే.
అంత ఒకటే సైజు.
అయితే ఈ గల్లీల నీళ్ళు మాత్రము ఇళ్ళకి సరిపోతాయి, కానీ మీది నుంచి వస్తున్నాయి సార్.
మీదికని వచ్చిన నీళ్ళు ఆ వరదకు ఏడికైనా తట్టుకుంటాయి.
ఎక్కడ గడ్డ నుంచి మన ఏది కావాలి బస్సు నుంచి వస్తాయి. ఆ నీళ్ళు వచ్చి ఏమైతాయి అంటే ఇక్కడ పాండు హోటల్ అని ఉంది సార్ ఒకటి. పాండు హోటల్ కాడ పెద్దగా ఉంటుంది కాలువ. ఆ కాలువలో ఓపెన్ ఏరియా, అక్కడ నుంచి మొత్తం డబ్బాలు అన్నీ వచ్చి బొర్రి ఆడికెళ్ళి వచ్చి ఇలా దొరుకుతున్నాయి.
ఓపెన్ ఏరియా. తాగిన గిలాసాలు,
వచ్చే వరకల్లా నీళ్ళు ఇక్కడ అయిపోతున్నాయి. The problem అది.
చాయ్ తాగిన గిలాసాలు కాడికైనా వస్తున్నాయి.
ఆడ కరెక్ట్ జాలి పెడితే సార్, వాళ్ళకి దయచేసి ఆడ జాలి పెడితే మాకు ఇక్కడ వరకు నీళ్ళు వస్తలే రావు సార్. వచ్చిన నీళ్ళు సాపుగా వెళ్ళిపోతాయి. ఎన్నిసార్లు చెప్పినా కానీ పెడతాం పెడతాం జాలి అంటారు, పెడతలేరు. వాళ్ళతో అయితలే సార్.
మున్సిపాలిటీ ఆశపడి ఆశపడి వాళ్ళు వెళ్ళిపోయారు.
జాలి పెట్టకపోతే ఎరున్న తీసుకోమని చెప్పరాదు.
వాళ్ళు.
నా పేరు నరసింహ. ఆ 24 గంటలు మేకలు కూడా నిద్ర పోనిస్తలేవు. మేకలు దొడ్డి వెళ్ళిపోతాడు. మేకలు తీసేయమంటే మేము తీసేయం, నీ అయ్యదా నీ తాత అంటుండు, ఆ రోడ్డు నీ అయ్యదా అంటుండు. మేము ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుండు. ఈ మోర్లీలు కూడా ఎవడు పట్టించుకుంటలేడు. మేము చెప్పి చెప్పి నెల అవుతుంది. మేము కూడా 2-3 రోజులు తిప్పలు పడ్డాం. ఆడవాళ్ళు పెడితే కూడా చక్కగా తీస్తలేరు. గిట్ట గిట్ల అంటే మా బాధలు మేము పడుతున్నాం. తెల్లా పొద్దున దోమలకైతే నిద్ర పడతలేదు మా కంటికి. మేకలు కూడా తెల్లాక నిద్ర పడతలేవు. ఇక్కడ దొడ్లే కొడతాడు, ఇంటికా వైపు అంటాడు. 24 గంటల తెల్లాక ఒకటే తిరిగి కొడతాయి. కొడుతున్నాయి రారందరికో చూపించిన సార్ ఆ అట్నే కొడతాయి అని మాట్లాడతాడు. మేకలు దొడ్డి కూడా ఇచ్చేయాలి సార్ ఇక్కడికి వెళ్ళి. మాకు ఈ ప్రాబ్లం అయితే వద్దే వద్దు. పాండా హోటల్ కాడ జాలి వేస్తే సరే ఉంది, జాలి లేకపోతే పెద్ద మరి 20 గంటలు తీసుకోవాలి సార్. మేము కరెక్ట్ చెప్తాం, దయచేసి ఇది ఒక సాయం చేస్తే బాగుంటుంది.
నెల రోజులుగా ponnala గ్రామంలోని ఎస్సీ కాలనీలో drainage పొంగి పొర్లుతున్న అధికారులు పట్టించుకుంటలేరని స్థానికులు చెప్తున్నారు. ఈ drainage పొంగి పొర్లి వారి ఇంటి చుట్టుపక్కల కూడా ఈ దుర్వాసనతో కూడిన నీళ్లు వచ్చి చేరుతున్నాయి. ఈ దుర్వాసనకు ఈగలు దోమలు వచ్చి స్థానికులు రోగాల బారిన పడి హాస్పిటల్ పాలవుతున్నామని చెబుతున్నారు. ఇప్పటికైనా అధికారులు పట్టించుకోవాలని వాళ్ళు కోరుతున్నారు. ఇక్కడ జాజుల నర్సమ్మ అనేట ఆమె జారిపడి హాస్పిటల్ పాలైందని కూడా చెబుతున్నారు. ఇప్పటికైనా అధికారులు, స్థానిక నాయకులు కలుగజేసుకొని ఈ సమస్యను పరిష్కరించాలని Politikos తరపున కోరుకుంటున్నాం. కెమెరామెన్ సుధాకర్తో మీ ప్రేమరాజు.
ఈ ఆసనకు సావాలా పిల్లలు రోగాలు వచ్చి సచ్చింది కాక ఈ కావాలా మేము?
గిట్ల గిట్ల అంటే మా బాధలు మేము పడుతున్నాం. తెల్ల పొద్దున దోమలకైతే నిద్ర పడతలేదు మా కంటికి.
ఊరెవ్వరు పట్టించుకుంటలేరు, మాకెరకలేదు అంటుండు సాపు. మరి చేసిన ఆయనను కూడా నేను చేసే కాడికి చేసినమ్మా, మీరు అప్పుడేం పీకిండ్రు అంటుండు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.